సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా చూద్దాము రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మన వాళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘమేసరానే పన్నది బసవేశరానే పడది పాలమూరు ఉచిపత్ర పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లే ఎండ పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలకట్లో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ ఉంది కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి రావాలి ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి ఎంతో మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతర లోకమాత్రం మాత్రమే కోటి రూపాయల యాభై రుక్కు బాధ ఒక ఆయన వచ్చింది మన ఒక ఆయన ఒక పది మంది వచ్చారు హైదరాబాద్కి అందులోకిద్దరు ముస్లిం సోదరులు వచ్చారు సాఫ్ సోఫ్ తవాసీ ముద్దా తుమారాబోయంది హైదరాబాద్ వేరే కరోబారా చూడమో కరోబారే హోటల్ సత్తారు పర్సెంట్ గిరిగాయ అరకోయ్ పూచే కేసీఆర్ పి ఆకర్ సమాట వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మన పోయినాయి మజన అన్ని పోయినాయి ఇంత మంచిగా నాలుగు ఎకరాలు రైతుని నాలుగు కోట్ల ఆసమే అనుకుంటుండే ఇంత ధీమా ఉంది హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోతాం భూములు డిమాండ్ మెరుగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇంట్లో వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లనే మస్తు చూస్తే యాభై ఇళ్లలో పార్టీలు వెళ్తే ఓడితే ఇంత మాకులం ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుక కొడతాం అంత వాళ్ళ పొంద తెలివికి వాని పార్టీ వాడే మంది పెట్టాలి అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకాచింది ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు పరిస్థితి అదే నేను ఏమంటున్నా అంటే ఏముంటుంది వారి ఉంటుంది మాకు ఉంటుంది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు చేస్తే మన సీదేశ్ తవ్వచ్చు కూడత దీని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పుడు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి మంచి ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరం అని చెప్తున్నా మీరు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వరకల్లా ఇంకో మూడు నాలుగు పేరు కోట్లు అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినండి పోయింది ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివాహం చేస్తాం ఇలా ఉంటే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా ఇంకా కా నెలైతే జీతాలకే కష్టమైంది తొంటారు అందరు పెళ్లి వీళ్ళు రిటైర్ అయిన దొత్తలు పైసలు మీ చూతారు కదా పేపర్లు సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివాలయం చేయించు ఇవాళతోనేం కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిండ్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు